రామయ్య పొలం గట్టు మీద పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టుపై ఎన్నో పక్షులు నివసించేవి. ఒకరోజు అతడు చెట్టు కింద కూర్చుని ఉన్నాడు. అప్పుడు అతని దగ్గరకు ఒక గుడ్ల గూబ వచ్చింది. రైతన్నా, చైతన్నా, రాత్రి వాన బాగా కురిసింది. ఎలుకలు కలుగుల్లో దాక్కున్నాయి. ఈ ముసురుకు ఏవీ బయటకు రావడం లేదు. ఒకటో రెండో పక్షులు తిరుగుతున్నాయి. కాని అవి అందడం లేదు. కాసిన్ని గింజలు పడేయి అని అడిగింది గుడ్లగూబ. రైతు సమాధానం చెప్పలేదు. ఆకలితో దహిందుకు పోతున్నాను. కనీసం బోనులో పడ్డ ఎలుకవైనా ఇయ్యి అంటూ గుడ్లగూబ బతిమాలింది. రైతు కళ్ళెర్రజేస్తూ, పో, నీ ముఖం చూస్తేనే మహాపాపం, నీ కూత కర్ణకఠోరంగా ఉంటుంది అంటూ ఈసడించుకున్నాడు. గుడ్లగూబకు కోపం వచ్చింది. మిత్రమా, ఒకరోజు ఆకలికి నీ పంచ చేరానని నీకు అలుసుగా ఉండా? నా రూపు రేఖల్ని అసహ్యించుకుంటున్నావు కదూ. నేనే లేకపోతే నీ పని అంతే. మనం ఒకరిపై ఒకరం ఆధారపడి బతికే ప్రాణులం. నేను ఎలుకల్పి పురుగుల్ని, పక్షుల్ని తినేస్తాను. మీ పంటల్ని రక్షిస్తాను. అందుకే మీకు ఎక్కువ ధాన్యం వస్తుంది. మీరు సుఖంగా బతుకుతారు. ఇంత మాటన్నావు గదా, నీ పొలంలోకి వస్తే ఒట్టు అంది. తన బంధువుల్ని, స్నేహితుల్ని తీసుకుని వెళ్ళిపోయింది. పోతే పోనీలే అనుకున్నాడు రైతు. కాని అతని పంట దిగుబడి బాగా తగ్గిపోయింది. తన తప్పు తెలిసింది. తప్పును సరిదిద్దుకోవాలనుకున్నాడు. అతను ఆ తప్పు ఎలా సరిదిద్దుకుని ఉంటా?